छत्रपति संभाजी महाराज की महाराज की संभाजी महाराज की संभाजी महाराज की जय भवानी, जय शिवाजी, जय भवानी, जय शिवाजी, जय శివ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఛత్రపతి శివాజీ మహారాజ్ ప్రథమ పుత్రుడైనటువంటి సంభాజీ మహారాజ్ వర్ధంతి సందర్భంగా ఈ రోజున స్థానిక శివ విజయకుమారావు సర్కిల్ నందు రక్త పరీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమానికి గో సంరక్షణ సమితి, దశబంధం బ్రదర్స్, శ్రీరామ భక్త బృందం మరియు శివశక్తి
శ్రీధర్మశాస్త్ర
శ్రీధర్మశాస్త్ర శ్రీధర్మశాస్త్ర బ్లడ్ డొనే ఫౌండర్స్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పై కార్యక్రమానికి సహకరించినటువంటి శ్రీ ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్ అయినటువంటి నరసింహ గారు మాకు వెన్నంటూ ఉంటూ ఏ కార్యక్రమానికైనా నేనున్నానని ఏకే న్యూస్ ప్రొపరేటర్ శివరామకృష్ణ గారు మరియు వారికి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజున మొట్టమొదటిసారి మేము ఈ బ్లడ్ శాంపిల్ కార్యక్రమాన్ని పెట్టాము. ఈ కార్య ఈ కార్యక్రమానికి విశేష స్పందన మాకు లభించింది. ఇలాగే పట్టణ ప్రజలందరూ సహకరిస్తే ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేసేదానికి మేమంటూ ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్,
శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని విజయ్ కుమార్ సర్కిల్ వద్ద ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జ్యేష్ఠపుత్రుడైనటువంటి ఛత్రపతి సంభాజీ మహారాజ్ భోస్లే వారి యొక్క వర్ధంతి సందర్భంగా మా ప్రొద్దుటూరు పట్టణంలో ఉచిత రక్త పరీక్ష శిబిరాన్ని అంగరంగ వైభవంగా ఈరోజు అనగా మార్చి పదకొండవ తారీఖున సాయంత్రం ఐదు గంటల నుండి నిరంతరప్రాయంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇప్పటికీ దాదాపు సమయం ఏడు గంటలు కావస్తుంది. ప్రజలు విరివిగా పాల్గొన్నారు. వారి యొక్క రక్త పరీక్షల నమూనాను ఇక్కడ ఇచ్చి రక్తం యొక్క గ్రూపు అనగా బ్లడ్ గ్రూపును కూడా వాళ్ళు నిర్ధారించుకొని చాలా సంతోషంగా ఇక్కడి నుంచి వారు వెళ్ళడం కూడా జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి జై శ్రీరామ భక్త బృందం, గో సంరక్షణ సమితి, కాకుమాని హరీష్, శ్రీ ధర్మశాస్త్ర బ్లడ్ డొనేషన్ ఆర్గనైజేషన్ వారు, అలాగే ఈశ్వర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, అలాగే మిత్రుడు ప్రశాంత్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని వారి యొక్క సేవను ఇక్కడ ఉపయోగించడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా మా ఏకే టీవీ ఛానల్ వారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. పిలిచిన వెంటనే మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఏకే టీవీ ఛానల్ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ల్యాబ్ టెక్నీషియన్స్గా వచ్చినటువంటి ఎంప్లాయీస్ అలాగే నరసింహ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, బోలో భారత్ మాతా కీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
సంభాజీ మహారాజ్కి. ఈరోజు మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి ప్రథమ పుత్రుడైనటువంటి సంభాజీ మహారాజ్ గారి వర్ధంతి సందర్భంగా శ్రీధర్మశాస్త్ర బ్లడ్ డొనేషన్ వారి ఆధ్వర్యంలో మరియు శ్రీరామ భక్త బృందం అలాగే గో సంరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలోని విజయ్ కుమార్ సర్కిల్ వద్ద ఉచితంగా ప్రజలకు వారి యొక్క రక్తం గ్రూపు తెలియజేయడం జరుగుతుంది. మేము మొదటిసారి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాము. ప్రజల నుండి చాలా చక్కటి స్పందన మాకు లభిస్తుంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. రక్తంపై ఉన్నటువంటి అపోహాలు మానుకొని ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానానికి అర్హులు. ఇది గమనించి ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందరికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. మాకు ఎల్లవేళగా మా యొక్క సొంత ఛానల్గా ఉన్నటువంటి ఏకేటీవీ ఉదయగిరి శివరాం గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆపద సమయంలో మీ యొక్క అమూల్యమైనటువంటి రక్తాన్ని ఇతరులకు దానం చేయడం వలన వారి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలలో ఆనందమయమైనటువంటి జీవితాన్ని మీరు ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రక్తాన్ని ప్రతి ఒక్కరికి దానం చేయడానికి పద్దెనిమిది సంవత్సరాల నుండి అర్హత కలిగిన వారు అవుతారు. కాబట్టి ప్రమాదంలో ఉన్నటువంటి వారు కావచ్చు, ప్రసవ వేదనలతో గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో కావచ్చు, ఇలా అనేక రకాల సందర్భాలలో మీ యొక్క విలువైనటువంటి రక్తాన్ని ఇతరులకు దానం చేయడం వలన వారి యొక్క ఆయుర ఆరోగ్యాలు, కుటుంబ సంతోషాన్ని మీరు పంచుకున్న వారు అవుతారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా ఉండండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ధన
సరిపోయినా హైట్
జై గోమాత, జై.
జై గోమాత, జై జై గోమాత,
ఈరోజు రక్తదానం, రక్త రక్తము మీకు ఏ గ్రూప్ ఉందో మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ విజయకుమార్ సర్కిల్లో శివాజీ మహారాజు కొడుకు శంభాజీ ఈరోజు వర్ధంతి రోజు కాబట్టి ఈ పరీక్ష పెట్టడం జరిగింది.
పరీక్షా కార్యక్రమం
మంచి కార్యక్రమం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరూ జనాలు చాలామంది చెకింగ్ చేయించుకోవడము, సంతోషపడము, వాళ్ళ గ్రూపు వాళ్ళు తెలుసుకోవడము చాలా సంతోషంగా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రక్తదానం చేయండి, ప్రాణదాత కండి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై గోమాత.
జై గోమాత.
గోమాత. ఏకే
మన ఏకేటీవీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మనకు పిలిచిన వెంటనే స్పందించడము, వాళ్లకు చేతులెత్తి దండం పెడతాము.
స్పందించి.
మంచి ఛానల్ ఏకేటీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.